హాయ్ అండి, welcome to my channel Spicy Foods. నేనండి మీ దేవిని. ఈరోజు ఆంధ్ర స్పైసీ ఫుడ్లో ఇంకొక రెసిపీతో వచ్చాను. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయ పెసరపప్పు ఇగురండి. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మా అమ్మగారు చేసేవారండి, చాలా బాగా చేస్తారు. పొడి పొడిగా వస్తుంది కూర. అదేవిధంగా ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో ఒక్కసారి చూసి మీరు కూడా ఇలా అరటికాయ పెసరపప్పు కర్రీ అనేది వండుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ముందుగా మూడు అరటికాయలు తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే పెసరపప్పు కూడా ఒక గుప్పెడు నీళ్ళలో నానబెట్టి ఉంచుకున్నాను అనమాట ఒక అరగంట ముందు. అరటికాయలో కొంచెం ఉప్పు వేసుకున్నానండి, కొద్దిగా నల్లగా రాకుండా ఉండటానికి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని నూనె వేసుకుంటున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అసలు వండుకుంటే, అసలు తింటూ ఉంటే మీరే అంటారు చాలా చాలా బాగుందని. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది పెట్టండి. నూనె కాగిన తర్వాత ఆవాలు వేసుకున్నాను. అవి బాగా వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ బాగా వేగిపోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, ఇవన్నీ బాగా వేగిపోయినాయండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీ అనేది. కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. పొడి పొడిగా వస్తుంది, అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత తగినంత ఉప్పు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఈ ముక్కలకి ఉప్పు కారము అన్నీ పట్టేలాగా కలుపుకుందాము. ఆ తర్వాత కొద్దిగా మూత పెట్టేసి పైన వాటర్ పోసుకుందాము.
ఇప్పుడైతే మూత తీసి ఇప్పుడు కూర కారం వేసుకుంటున్నాను అండి. ఈ కర్రీకి కూర కారం అయితే చాలా బాగుంటుంది. తగినంత కూర కారం వేసుకొని ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. ఇదంతా సిమ్లో పెట్టుకొని వండుకోవాలండి, అప్పుడే మాడిపోకుండా మనకి బాగా ఉడికిద్ది అనమాట, అడుగంటకూడదు. ఇప్పుడు ఒకసారి మూత తీసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకుందాము. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు తింటే మాత్రం మీరు వదిలిపెట్టరనమాట, చాలా బాగుంటుందండి. ఇది ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది పెట్టండి. తరిగిన కరివేపాకు అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి, అచ్చం అమ్మ చేసినట్టే వచ్చింది కూర మాత్రం. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. చపాతీ బాగుంటుంది, పుల్కాకి బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇలా అరటికాయ పెసరపప్పు కూర వేసుకొని తింటా ఉంటే ఉందండి, చాలా బాగుంది. ఈ కర్రీకి అయితే చారు అయితే చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకే అండి.